దేవుడితో సహవాసము భయముతో ఉన్నవారికి విడుదల. చూడండి, గొల్యాతు యుద్ధం చేయడానికి నలభై రోజుల నుంచి అక్కడ సవారీ చేస్తున్న ప్లాట్ఫారం చూడండి ఎలా ఉంది. విశ్వాసముతో ఒక రాయి తీసుకెళ్ళి కొట్టి యుద్ధం గెలిచేశాడు. యేసుక్రీస్తుకు ఒక ప్లాట్ఫారం ఉంది, సిలువ. ఈ ప్లాట్ఫారం మీద ఉన్న సిలువ మీద యేసుక్రీస్తు సైతాన్ తల చితకదొక్కేశాడు, మరణపు ముళ్ళను విరిచేశాడు, మరణాన్ని జయించాడు. మరణపు దాసత్యంలో ఉన్న వారందరినీ సిలువ నుంచి తప్పించి ఇప్పుడు విడుదల కావాలి. ఎవరికి విడుదల కావాలి? అన్యజనులు ఎలాగ అల్లరి రేపుచున్నారు, వారు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలుచుచున్నారు? వ్యర్థం అనేది ఎక్కడొచ్చింది? సులేమాన్ రాజు అంటాడు, వ్యర్థము వ్యర్థము వ్యర్థము, భూమి మీద ఉన్నదంతా వ్యర్థము, వచ్చిందే మళ్ళీ వచ్చింది, రేపే మళ్ళీ వస్తుంది, రేపు రేపు చేసిందే మళ్ళీ చెయ్యాలి, ఎల్లుండి చేసిందే మళ్ళీ చెయ్యాలి, ఏంటిది వ్యర్థము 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 అని తను చేసి అనుభవించే అనుభవంలోని పాపము చేయవాడు పాపానికి దాసుడు. యేసుక్రీస్తు ఎనిమిదో అధ్యాయంలో యోహాను సువార్తలో చెప్తారు, పాపము చెయ్యవాడు పాపానికి దాసుడైనప్పుడు తన దాసత్వము నుంచి విడుదల ఎలా పొందుతారు? ఇప్పుడు సులేమాన్ రాజు పాపానికి బందీ అయిపోయాడు. తన నిబంధనలన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. అలా సులేమాన్ రాజు యొక్క జీవితంలో వ్యర్థము వ్యర్థము వ్యర్థము. ఇప్పుడు చూడండి, ఇక్కడ జనములు ఎలాగ వ్యర్థమైన దానిని తలచుచున్నారు. వాయ్ అక్కడ తినవద్దు అన్నది తిన్నారు. ఆజ్ఞ అతిక్రమించటమే పాపము. మరలా మన రాజు మనకి ఒక రాజు నియమిస్తే సౌలు రాజు దహన బలి అర్పించుట ఆజ్ఞ మీరుట. రాజు తన పనిని ఎలా చేయాలి? నిష్టతో చేయాలి. ప్రజలకు విడుదల తీసుకురా.